జై శ్రీరామ్. జనవరి 22, 2024న అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహం ప్రాణప్రతిష్ఠ గావించబడుతుంది. మధ్యాహ్నం 12:29:8 నుండి 12:30:32 ఈ 84 సెకండ్ల మధ్యలో బాలరాముని విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ అద్భుతమైన ముహూర్తంలో మనమందరం శ్రీరామ మంత్రాన్ని జపించాలి. శ్రీరామ మంత్రం: శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగిద్దాం. జై శ్రీరామ్.